రే రే రే
మమ్మీ నువ్వే ఎప్పుడు ఆడుకోవాలి కదా.
పట్టుకో. ఆగు ఆగు, ఉండు ఉండు ఉండు, రాసుకోమ్మా. నీకు రాదు చదువు, అటెళ్ళమ్మా. నీకు ఎలాగూ రాదు చదువు, చదువుకునేదాన్ని చదువుకొని. పెద్ద పెద్ద వస్తువులు వద్దు మనకి, పిల్ల బచ్చావి నువ్వు. మూసుకున్నారు. ఎందు మేడు ఓయ్ ఓయ్, ఏం కొరుకుతావు? కొరుకురా, కొరుకుమ్మా, కొరుకు కొరుకు కొరుక్కో. మీరు మాట ఎండు దొంగోడు. చదువుకో, నువ్వు చదువుకో. ఎవరో జబ్బులు పడతాయి నమ్మికే. మనం తాగట్లేదు, కాళ్ళు నొప్పులు వస్తాయిరా. ఏం చేస్తావు పెన్ను? మా ఇంకో పెన్ను ఇవ్వండి, మా పాత పెన్ను. శాండీకి ఒక పాత పెన్ను ఇవ్వండి, పాతది ఇవ్వండి. ఇదిగో తీసుకో. ఎరగదీయకూడదు, అన్నీ తినటానికేనా మనం వాడుకునేది?
పాతది
మనం చదువు కూడా ఉండాలి. ఉండు, ఎప్పుడు తింటామేనా? ఏ పోదేను, పెన్నులు తినకూడదు. బోదిను బువ్వ.
మా ఇలా ఇలా పెట్టు.
ఇది పెన్ అంటారు, పెన్. ఇది ఉండవాయ్. ఓకే ఓకే, ఇదిగో ఆ పిల్లది వద్దులే, ఆ పిల్ల నువ్వు రాసుకోమ్మా. ఇది పెన్ను, బువ్వ కాదు, చికెన్ కాదు. జబ్బులు కాళ్ళు అడ్డం పెట్ట, కాళ్ళు అడ్డం పెట్టావా? కాళ్ళు అడ్డం పెట్టావా? ఏమనుకుంటున్నా? చిన్నపిల్లోడు, పెద్దోళ్ళు చెప్పిన మాట విను. ఏ క్లాస్ నువ్వు? ఏ క్లాస్ నువ్వు?
ముందు మూడో క్లాసు, వెనక ఏడో క్లాసు చదువుతున్నానమ్మా. చెప్పు నీ సోప.
క్లాసు?
అరొకో
హే, చెప్పాను కదా ఏం చదువుకుంటున్నాను, మళ్ళీ ఎందుకు పదే పదే అడుగుతావు? ఏ నాకు ఆ పెన్నే ఇవే పిల్ల బచ్చేదానా.
షిట్, ఆ పెన్నే కొత్త పెన్నులు. నీకు ఆలు వచ్చా? ఆలు వచ్చా? పోనీ వన్ టూ త్రీ వచ్చా?
ముందు నీకొచ్చా?
ఒంగోలులో స్కూల్ ఉందంటండి, జాయిన్ చేయాలి. ఒంగోలు మాకు దగ్గరే, మూడు గంటలే ప్రయాణం, దగ్గరే. పొద్దున్నే పోయి సాయంత్రానికి రావచ్చు.
ఊరిని
అది చదువుకోవడానికి వెళ్ళు, ఇంట్లో కూర్చొని తినొద్దు, అలా లాగొద్దు.
Sandy bye. Sandy bye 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 చేయకూడదు.
దొంగ నా కొడక. పొద్దున్నే ఏం ఏం చేసావు? పొద్దున్నే బ్రష్ చేసావా? బ్రష్ చేయకుండా పాలు తాగేసావు. ఇప్పుడు ఏం చేస్తున్నా? అల్లరి చేస్తున్నావు. టైం ఎంత? పొద్దున్నే ఆరున్నర అవుతుంది. మా పనులు ఉండవా? నీ సోపా పొద్దుగూకులు నీకు కాలేనా? బోల్డ్ అంత పనులు ఉన్నాయి మాకు, వంట చేసుకోవాలి. ఏంది నువ్వు నువ్వు పే ఇదెంత? Ten rupees. ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఉండు, నీకు పెట్టడమే ఎక్కువ బువ్వ, మళ్ళీ నీకు పెన్నులు కూడా కొరుకుతావా? కొరుకు, కొన్ని నవ్వులు మింగు మింగు మింగు. మళ్ళీ నీకు భయం. నన్ను బెదిరిస్తావా? నన్ను బెదిరిస్తావా నువ్వు? నువ్వు నన్ను బెదిరిస్తావా? నన్ను బెదిరి నన్ను బెదిరిందుకు బెదిరిస్తావా నువ్వు? నన్ను ఎందుకు బెదిరి నన్ను ఎందుకు బెదిరిస్తావు? బే జాగ్రత్త. నువ్వు పాలు తాగితే నేను ఇన్ని టీ తాగా. శక్తి సామర్థ్యాలు ఫైటింగ్లో తగ్గేదే లేదు. నేను శాండీ కన్నా మమ్మీ ఇక్కడ లే. ఏం ఇప్పుడు మళ్ళీ బోధింటా ఇంత నీకు బోలేదు ఈరోజు. బలం బాడీ బాయ్. అబ్బా తనేమనుకుంటున్నా. సెకండ్ ఇలే కోపాలు వద్దు. ఫ్రెండ్స్ కదా మనం, తొక్కేం కాదు, ఫ్రెండ్స్ కాదు ఏం కాదు. వద్దు, ఏమొద్దులే, వద్దు వద్దు వద్దు. అమ్మో సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చేసాడు బిడ్డగాడు. షిట్టుమా. ఓకే మరి. అబ్బా ఇంకా పద పద, బోన్ కొని తిందాం పద.
ఇచ్చేమా.
Thank you for watching friends. Please ఒక లైక్ వేసుకొని వెళ్ళండి.